Hi viewers, welcome to our channel. కార్తీక మాసం స్పెషల్ కందతోటి రెండు రకాల కూరలు చేసుకుందామండి. అందరికీ తెలిసింది పులుసు కూర, అది కూడా నేను ఇప్పుడు ఈ వీడియోలో రెండుగా చేస్తున్నాను కూరలు. ఇది అల్లం పచ్చిమిరపకాయ వేసినటువంటి కూర అండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో పెట్టేది పులుసు కూర. ఈ రెండు రకాల కూరలు ఈ కార్తీక మాసంలో మనం చేసుకొని తినాలని అంటారండి. కందతోటి కందా బచ్చలి, ఆవబెట్టిన కూర, పులుసు కూర ఇట్లాగా మనం ఏదో రూపంలో తీసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో నేను కందా బచ్చలి ఆవబెట్టిన కూర చేసి చూపించానండి. ఇప్పుడు పులుసు కూర అలాగే అల్లం పచ్చిమిరపకాయ కూర చూద్దాము. దీనికి కావాల్సినవి ఏమేమిటో ఇప్పుడు చూసేద్దాము. కంద నేను ఒక అర కేజీ తీసుకొచ్చుకున్నానండి. ఇది రెండుగా చేసుకొని మనం ఈ రెండు కూరలు తయారు చేసుకుందాము. ఈ ఒకే వీడియోలో రెండు రకాల కూరలు చూపిస్తున్నానండి. ఇప్పుడు పులుసు కూరకు కావాల్సినవి చూసేద్దాము. చింతపండు, నూనె, ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలు, అలాగే మెంతులండి. ఈ పులుసు కూరలకి పులుసులకి మెంతులే మంచి సువాసన రుచి అండి. పసుపు, కారం, ఉప్పు, బెల్లం. చూడండి, తీపి అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇంగువ, అలాగే కరివేపాకు, ఇవన్నీ కూడా మనం పులుసు కూరకు కావాల్సింది. ఇప్పుడు రెండో రకం కూర అల్లం పచ్చిమిర్చి కూర అండి. దీనికి అల్లము, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు ఇవి కావాలి. కంద, నూనె తిరగమాత పెట్టుకోవడానికి, అలాగే తిరగమాత గింజలు, రెండు ఎండుమిరపకాయలు, పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. కంద చక్కగా చెక్కు తీసేసుకుని ఇట్లా ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. ఇది ఒక కుక్కరు తీసుకొని ఆ కుక్కర్లో వేసేసి సరిపడినన్ని నీళ్ళు, అంటే ముక్కలు మునిగేన్ని నీళ్లు పోసుకొని మూడు నాలుగు విజిల్స్ రానిద్దామండి. లిడ్ పెట్టేసేసి మనం వెయిట్ చేద్దామండి విజిల్స్ వచ్చే వరకు. ఈ లోపల మనం చింతపండు ఉంది కదా, అది ఒకసారి కడిగేసేసుకొని చక్కగా మంచినీళ్ళతోటి. ఇప్పుడు చూడండి, ఈ సైజ్ తీసుకున్నాను. ఒకవేళ చింతపండు పులుసు మనకు మిగిలినా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు అండి. ఏదైనా పప్పులోకి వాటిలోకి మనం యూస్ చేసుకోవచ్చు. మనకు సరిపడినంత మాత్రం దీనికి తీసుకుందాం. ఒకసారి కడిగేసేసి చింతపండు అంతా కూడా బాగా మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టేసేద్దామండి. ఈ లోపల కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి చూడండి. కుక్కర్ విజిలు వచ్చి దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కింద పెట్టేశానండి. చల్లారిపోయింది చూసారా, ముక్క మొత్తం ఉడికిపోయింది. ఇలాగ మనం ఒక స్ట్రైనర్ తీసుకొని నీళ్ళన్నీ వడగొట్టేసుకుందామండి. ఈ కంద వార్చినటువంటి నీళ్ళు, అంటే స్ట్రెయిన్ చేసిన వాటరు అస్సలు పారపోయొద్దండి. పులుసు కూరలోకి వాడేసేసుకుందాము. కంద ఉడికించిన నీళ్లు పారపోయొద్దు. నేను ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. పులుసు కూర చేసేటప్పుడు అందులో పోసేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ వేడి చేసుకుని అందులో నూనె వేసేసుకుందాము. నూనె వేసేసుకుని నూనె వేడెక్కిన తర్వాత మనం తిరగమాత గింజలు వేసేసుకుందాము.
ఆవాలు చిటపట్లాడి మనకి పప్పులు గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలండి. అలాగే మెంతులు కూడా వేసేసాను. మొత్తం బాగా కలిపేసేసుకొని ఇంగువ అనేది వేసుకుందామండి. ఇటువంటి పులుసు కూరలకి, అల్లం పచ్చిమిర్చి కూరలకి మనం ఇంగువతో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయి. ఈ కార్తీక మాసంలో ఈ కంద తినటం అనేది ఒక ఆచారంగా ఉండిపోయిందండి పాతకాలం నుంచి కూడా. ఇప్పుడు తిరగమాత వేగిపోయింది. పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా వేసేసేద్దాము. వేసేసి ఒక్కసారి కలుపుకొని మనం కంద ముక్కలు ఉడికించినవి సగం వేసుకుందామండి. సగం మనం అల్లం పచ్చిమిర్చి కూరకి ఉంచుకుందాము, సగం పులుసు కూర. రెండు కూరలు కదా మనం చేసుకునేవి. ఉడికించిన ముక్కలు సగం ముక్కలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడికించిన వాటర్ ఉంది కదా, స్ట్రెయిన్ చేసుకున్న వాటర్, ఆ వాటర్ ఇందులో పోసేసి అలాగే చిన్న కప్పుతోటి నేను చింతపండు రసం తీసుకున్నానండి. ఆ రసం కూడా వేసేసి ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు, కారం, బెల్లం అన్నీ కూడా మనం ఇదే టైంలో వేసేద్దామండి. పసుపు, ఉప్పు, కారం, బెల్లం గడ్డ వేసేసి మనం కలేబెట్టేసుకుందామండి. దీన్ని ఉడకనిద్దాము. కొంతమంది పులుసు కూరల్లో బియ్యపిండి వాటర్లో కలిపి పోసుకుంటారండి. చూడండి, అలా కావాలన్నా కూడా చేసుకోవచ్చు. నేను ఇలాగా ఉడకనిచ్చానండి, దగ్గరికి ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మించి కింద పెట్టేసుకుందాము. ఇప్పుడు రెండో కూర తయారు చేసేసుకుందామండి. ఇది ఈ లోపల గట్టి పడుతుందండి. కంద కూర చూడండి ఎంత బాగుందో పులుసు కూర. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి కూర తయారు చేసేసుకుందాము. ముందుగా మనం ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, అంటే ముక్కలు తక్కువ ఉన్నాయి కాబట్టి సగమే తీసుకున్నానండి, హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇలాగా మనం గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా ఒక చూడండి చిన్న ప్లేట్లో పెట్టేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కూరకి తిరగమాత పెట్టేసుకుందాము. బాండి వేడెక్కిన తర్వాత నూనె వేసేసి తిరగమాత గింజలు వేసేసుకుందాం. ఆవాలు చిట్పట్లాడి అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇంగువ అనేది యాడ్ చేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాము. కరివేపాకు వేసేసుకుని ఇందాక మనం అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేద్దాము. ఎందుకంటే కంద మనకి ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఈ పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం వేగితే సువాసనగా ఉంటుందండి, బాగుంటుంది. ఇలాగా ఒక్క నిమిషం కలిపేసేసుకుని అల్లం పచ్చిమిర్చి పేస్టు ఇప్పుడు కంద ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేద్దామండి. చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి కంద, చాలా బాగుంది. సగం పులుసు కూర చేసుకున్నాము, సగం ఇట్లాగా అల్లం పచ్చిమిర్చి నిమ్మకాయ వేసి కూర చేసుకుందాము. రెండు కూరలు ఒకేసారి మనం చేసుకోవచ్చు, లేదు అంటే ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవచ్చు. సగం ముక్క ఉంచుకొని ఉప్పు పసుపు వేసేసి బాగా కలిపేసేసుకుందామండి. కలిపేసేసి మనం రెండు నిమిషాలు దీన్ని వేగనిద్దాం. ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి కంద చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు నిమ్మకాయ కూడా రసం తీసుకుందాము.
కూర అంతా వేగిపోయింది కాబట్టి పైన కొత్తిమీర జల్లేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ మించి దించేసేసుకుందాం. ఎప్పుడైనా నిమ్మకాయ రసం స్టవ్ మీద ఉండగా వేయొద్దండి, ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసేసి మనం కిందకి దించేసి మాత్రమే ఈ నిమ్మకాయ రసం అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ మించి కింద పెట్టేసేస్తున్నాను. కొత్తిమీర అంతా బాగా కలిపేసేసుకున్నాం కదా, మంచి సువాసనగా ఉందండి. ఇప్పుడు నిమ్మకాయ లెమన్ జ్యూస్ కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా కంద పులుసు కూర, కంద అల్లం పచ్చిమిర్చి కూర కూడా రెడీ అయిపోయినాయి. వీటిని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ముందుగా నేను కంద అల్లం పచ్చిమిర్చి కూర సర్వింగ్ బౌల్లోకి మార్చేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, రుచి కూడా అంతే అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఇలా చేసి రుచి చూడండి. ఇప్పుడు పులుసు కూర కూడా మనం సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాము. గట్టి పడిపోయింది చూసారా. ఒకవేళ పలచగా ఉన్నా కూడా బియ్యపిండి నీళ్ళల్లో కలుపుకొని మనం పులుసు కూరల్లో వేసుకోవచ్చండి. మొత్తం ఇందులో పెట్టేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇది వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.